నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఈ సర్వ జగత్తుకి సదాశివుడు అనేటువంటి శివుడు, అలాగే ఇంకొకటి కూడా మనం అంటూ ఉంటాం, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి ఇది కూడా మనం వింటూ ఉంటాం, సమయం సందర్భం వచ్చినప్పుడు అంటూ ఉంటాం కూడా. ఆయనే ప్రణవం దాని గురించి ఆయన కుమారుడు అయినటువంటి కుమారస్వామిని అడిగి తెలుసుకున్నారు. అంటే ఏదైనా కానీ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి ఆయనే కుమారుణ్ణి అడిగి తెలుసుకోవడం ఏంటి అనేది మనం ఈ మధ్య కాలంలో వింటూ ఉన్నాం. సో మరి ఈ అంశానికి సంబంధించి మరిన్ని విషయాలని, మనకు తెలియని విషయాలని ఎన్నో మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి ఇంగువ సాయి కరుణమ్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్కారం. జై గురుదేవ. ఓం నమ శివాయ.
అమ్మా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. సర్వం ఆయనకి తెలుసు, సర్వ జగత్తుకి ఆయన అన్ని చూసుకుంటూ ఉంటారు, ఆయనే చూస్తారు, ఆయన ఆయనకి తెలియంది అసలు ఏమీ జరగదు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. అలాంటి శివయ్యకి, అదే ఆ సదాశివుడికి ఆయన కుమారుడి దగ్గర నుంచి ఆయన నేర్చుకున్నారు ప్రణవం గురించి. అది కూడా కుమారస్వామి దగ్గర నుంచి, చిన్న కొడుకు ఆయన కుమారస్వామి. సో ఆయన దగ్గర నుంచి ఆ శివయ్య నేర్చుకున్నారు, ఆ శివుడు నేర్చుకున్నారు అని అంటూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు నిజం, అసలు ఏంటి?
యాక్చువల్గా ఏంటంటేనండి, ఆ పరమేష్టి, ఆ పరమేశ్వరుడు ఆయనకి తెలియనిది అంటూ ఏమీ ఉండదు.
ఉమ్
ఎందుకంటే సనాతన దైవము ఆయన సదాశివుడు. అన్నీ తెలిసినటువంటి ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు, ఆ సదాశివుడు ప్రణవం గురించి ఆయనకి తెలియకపోవడం ఏంటి? ఆయనకి తెలుసు.
ఉమ్
అయినప్పటికీ ఆ ప్రణవం గురించి ఎదటి వ్యక్తికి చెప్పడంలో తన కుమారుడైనటువంటి కుమారస్వామి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు అని విని, నారదుల వారి ద్వారా విని ఎంతో ముచ్చటపడి, ఒక ఫాదర్గా, ఇప్పుడు తండ్రి పిల్లలు మంచి ర్యాంకులో చదువులో పైకి వస్తున్నారంటే ఎంతో గర్వపడతారు కదా.
ఉమ్
అలాగా ఆయన ఒకరోజు కైలాసంలో కొలువులో అందరూ ఉండగా ఆ కుమారుడిని పిలిచి, నాయన నాకు నీ నోటి ద్వారా ప్రణవం గురించి వినాలని ఉంది, ఒక్కసారి చెప్పు అని అడుగుతారు.
ఉహు
అలా అడిగినప్పుడు కుమారస్వామి వెంటనే శిరస్సు వంచి తల్లిదండ్రులకి నమస్కారం చేసి, అన్నగారైనటువంటి గణపతికి నమస్కారం చేసి, అలాగే సభకు నమస్కరించి చెప్పడానికి ముందుకు వస్తాడు. అప్పుడు కైలాసాధిపతి అయినటువంటి ఈశ్వరుడు తన ఆసనం నుంచి లేచి కింద కూర్చుంటారు బాసం పెట్టేసుకొని. ఇతను ప్రణవం చెప్పడంలో తన్మయత్వం చెందుతూ కళ్ళు మూసుకొని ప్రణవం గురించి చక్కగా వివరంగా వివరంతో వివరిస్తారు. అది పూర్తయిన తర్వాత కళ్ళు తెరచి చూస్తే తండ్రి ఆయన ఆసనం మీద ఉండడు, కుమారుడి పాదాల దగ్గర కూర్చొని ఉంటాడు.
ఆహా.
అదేంటి, సర్వలోకాలు పూజించేటువంటి ఆ సదాశివుడు భగవంతుడు తనకి తండ్రి అయినప్పటికీ తండ్రే దేవుడు కూడా అతనికి. అతను వెంటనే లేచి తండ్రి పాదాలకి నమస్కరించి, నాయనగారు మీరేమిటి ఇలా నేల మీద కూర్చున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తాడు, నాయనా నువ్వు ఇప్పుడు గురుస్థానంలో ఉన్నావు, ప్రణవం గురించి వివరంగా చెప్పడానికి నువ్వు గురువుతో సమానము. గురువు దగ్గర ఏ శిష్యుడైనా సరే నీ నోటి వెమ్మటి తెలుసుకోవాలి అనుకునే ఆకాంక్షతో ఉన్నవాడిని కాబట్టి నేను శిష్యుడితో సమానము. గురువు ముందు శిష్యుడు కూర్చోకూడదు, గురువుకి పాదాల దగ్గర కూర్చోవాలి శిష్యుడు అనేటువంటి వాడు, అందుకని నేను అలా కూర్చున్నాను నాయన అని చెప్తారు. చూసారా, వాళ్ళు దేవుళ్ళు అయినప్పటికీ సకల జీవరాశులకి సకల ప్రాణులకి ఎంత చక్కటి సందేశాన్ని ఇచ్చారో.
అవును.
అంటే గురువు అంటే ఎలా ఉండాలి, గురువు దగ్గర శిష్యుడి ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మనకి ఆ పరమశివుడి వల్ల ఈ ప్రణవం తెలుసుకునే సందర్భంగా మనందరికీ కూడా తెలియపరచడం అయ్యింది. ఏమండి, ఈ విషయం ఈరోజు మీరు అడగడం నాకు చాలా సంతోషంగా ఉంది. అట్ the same time ఇప్పుడు సమాజంలో కానీ ఇప్పటి కాలమాన పరిస్థితుల్లో కానీ మరి ఎంతమంది గురువులు గురువుల్లాగా ప్రవర్తిస్తున్నారు, ఎంతమంది శిష్యులు శిష్యుల్లాగా ప్రవర్తిస్తున్నారు అని ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంటుంది. మనం ఎన్నో ఘోరాలు ఎన్నో అకృత్యాల గురించి నిత్యము వింటున్నాము. అలాంటివి జరగకూడదని ప్రపంచానికి జరిగిన వాటి గురించి చెబుతున్నాము కూడా. కానీ మనందరికీ కూడా తెలియని ఎన్నో అద్భుతమైనటువంటి తెలుసుకోదగినటువంటి తెలుసుకొని తీరవలసినటువంటి మంచి మంచి విషయాలు భగవంతుడే అనేక అవతారాలు ఎత్తి అనేక సార్లు బోధిస్తూ వచ్చాడు. అందులో భాగంగా ఈ ప్రణవం గురించి తన కుమారుడి నోటమ్మట వినడం కోసం ఈశ్వరుడు తాను ఒక శిష్యుడిగా మారి తన కుమారుణ్ణి గురుస్థానంలో ఉంచి చెప్పమని అడిగి విన్నాడు. అందుకని ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, గురువుని శిష్యుడు ఏ విధంగా గౌరవించాలి, అలాగే శిష్యుడు అనేటువంటి వాడు గురువు దగ్గర ఎలా ప్రవర్తించాలి. అట్ the same time గురువు కూడా శిష్యుల పట్ల ఎంత వాత్సల్యంతో, ఎంత అభిమానంతో, ఎంత గౌరవంగా ప్రవర్తించాలి అనేటువంటిది కుమారస్వామి ద్వారా మనము నేర్చుకోవాలి. అందుకని ఈ ప్రణవాన్ని వివరించమని ఈశ్వరుడు మన వంటి సకల జీవుల కోసము చేసినటువంటి ప్రక్రియ తప్ప మరొకటి కాదు. అది విషయం.
అంటే ఆ శివుడే ఏం పని చేసినా గానీ లోక కళ్యాణార్థమే చేస్తారు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. మనం చాలా కథల్లో కూడా విన్నాం. మరి ఈ ప్రణవం గురించి కుమారస్వామిని అడిగారు అని అంటే మీరు చెప్పారు ఇప్పుడు మాకు ఆ గురువుకి శిష్యుడికి ఉండేటువంటి బంధం అంటే అక్కడ తండ్రి కొడుకుల బంధం కాకుండా శివుడేమో శిష్యుడు అయిపోయారు, అక్కడ కుమారస్వామి గురువు అయ్యారు. సో ఆ ఆ బంధాన్ని అందరికీ తెలిసేలాగా చేశారు. సో అసలు ప్రణవం అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఆలోచన ధోరణి చాలా చేంజ్ అయిపోయింది. సో వీళ్ళకి అర్థమయ్యేటువంటి విధంగా ప్రణవం అంటే ఏంటి అనేది కొంచెం మాకు అర్థమయ్యేటువంటి మాటల్లో మాకు కొంచెం తెలియజేస్తారా?
ఇప్పుడు ప్రణవం అనేది చాలా పెద్ద విషయం అండి.
ఉమ్
అది ఒక ముక్కలో చెప్తే అయ్యేది కాదు. దాని గురించి తప్పకుండా నేను మరొకసారి వివరంగా చెప్తాను, డీటెయిల్డ్గా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రతి శిష్యుడు గురువు పట్ల గురు భావనతోటే ఉండాలి.
ఉమ్.
అలాగే ప్రతి గురువు తమ శిష్యుల పట్ల వాత్సల్యంతో వాళ్ళు కూడా తమ బిడ్డల వంటి వారే అనేటువంటి భావనతోటి ఉండాలి అనేది చెప్పడానికి ఈ అంశాన్ని నేను మాట్లాడడం జరిగింది. జై గురుదేవ.